ఇవాళ రేపు పర్సనాలిటీ డెవలప్మెంట్, వ్యక్తిత్వ వికాసం అని చాలా చోట్ల వింటూ వస్తున్నాం. పర్సన్ ప్లస్ క్వాలిటీ అనే రెండు పదాల కలయిక పర్సనాలిటీ. వ్యక్తి తనలోని ప్రత్యేకమైన క్వాలిటీని గుర్తించి ఆ లక్షణాన్ని పెంచుకోవడమే పర్సనాలిటీ డెవలప్మెంట్. ఈ క్వాలిటీని వ్యక్తి తనకు తానే నిర్ణయించుకోవాలి. తనని తానే మార్చుకునే ప్రయత్నం చేయాలి. వ్యక్తిగత క్వాలిటీని ప్రయత్నాల క్వాలిటీ నిర్ణయిస్తుంది. మంచి వ్యక్తిత్వం మంచి ప్రయత్నాలకు మూలం. మంచి వ్యక్తిత్వం వల్ల మంచి కర్మ జరుగుతుంది. అటువంటి మంచి కర్మల విషయమై నేను ఇప్పుడు చెప్పాలనుకుంటున్నాను. దాంట్లో మొట్టమొదటిది ఫల వ్యామోహం లేకపోవడం. కార్యవ్యామోహమే కానీ ఫల వ్యామోహం వద్దు. లక్ష్యం అనేది కార్యానికి కారణం కావాలి. ఫలితం ఏదైనా కావచ్చు. ఫలితంపై వ్యామోహం దుష్టకర్మలను ప్రోత్సహించే అవకాశం ఉంది. లక్ష్యం ఎంత పవిత్రమో లక్ష్య సాధనా మార్గాలు కూడా అంత పవిత్రంగా ఉండాలి. అందుకే భగవద్గీతలో కర్మణ్యే వాధికారస్తే మా ఫలేషు కదాచన అన్నారు కదండి. చేసే పని మీదే దృష్టి పెట్టాలి తప్ప ఫలితం మీద కాదు. ఇక రెండవది, ఇతరులపై నీ చర్యలను గమనించు. బైబిల్లోని 10 కమాండ్మెంట్స్లో ఒకటైన గోల్డెన్ రూల్ ఇలా చెప్తుంది: ఇతరులు నీకు ఏం చేయకూడదనుకుంటున్నావో నీవు వారికి అట్టివి చేయవద్దు. ఇదే వ్యాసుడు చెప్పిన భారతనీతిలోని సారాంశం కూడా. ఒరులేయని యొనరించిన నరవర యప్రియము తన మనమున కగును, తానొరులకు నవి చేయకునికి పరాయణము పరమధర్మ పదములకెల్లన్. మూడవది సహనం. సహనం ఫలాలకు ఆధారం. ఇందులో ఓర్పు, పట్టుదల రెండూ ఉన్నాయి. మహమ్మద్ ప్రవక్తను ద్వేషించే యూదయా స్త్రీ ఆయన వెళ్లే దారిలో నిల్చొని ఆయనపై కావాలని రోజు చెత్త వేసేది. ప్రవక్త దాన్నంతటినీ సహించారు. ఒకరోజు ఆమె అలా వెయ్యలేదు. అందుకు ఆయన ఆశ్చర్యపడి ఆమె ఇంట్లోకి వెళ్ళి విచారిస్తే ఆమెకు అస్వస్థతగా ఉందని తెలుస్తుంది. మహమ్మద్ ప్రవక్త ఆమె వద్దకు వెళ్ళి ఆమెతో మాట్లాడి ఆమెకు నయమయ్యే వరకు సపర్యలు చేస్తారు. తరువాత ఆమె అతని శిష్యురాలవుతుంది. సహనం, ప్రేమ వల్ల శత్రుత్వాన్ని జయించవచ్చు. ఇకపోతే మరో ప్రశ్న, వ్యక్తిత్వ శక్తిని ఉద్దీపింపచేసుకోవడం ఎలా? వ్యక్తిత్వ శక్తి బయట నుంచి వచ్చేది కాదు, అది వ్యక్తి లోపల నుంచే వస్తుంది. ఈ అంతర్గత స్వీయ నిజశక్తి చాలా ఆకర్షణీయమైంది, ఆనందదాయకమైంది. పసిపాప అంటే అందరికీ ఇష్టం. ఎందుకు? పసిపాపలో కపటం లేదు, దాపరికం లేదు. వ్యక్తిలో కూడా ఈ లక్షణం ఉండాలి. ప్రతి వ్యక్తిలో వ్యక్తిత్వ శక్తి దాగి ఉంది. మంచి వ్యక్తిత్వం ఉంటే ఆ శక్తి వ్యక్తీకృతం అవుతుంది, అది బయటపడుతుంది. మంచి వ్యక్తిత్వానికి పాజిటివ్ యాటిట్యూడ్ అతి ముఖ్యం. పాజిటివ్ యాటిట్యూడ్ వల్ల మంచి ఫలితాలు ఎక్కువవుతాయి, ఐకమత్యం పెరుగుతుంది, సమస్యలు పరిష్కరింపబడతాయి, నాణ్యత మెరుగవుతుంది, స్నేహపూర్వక వాతావరణం లభిస్తుంది, సంబంధాలు బాగుంటాయి. అంతేకాదండోయ్, మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ప్రతి వ్యక్తి తన బాధ్యతను తాను నిర్వర్తిస్తాడు. ఒక మంచి వ్యక్తిత్వం ప్రతి చోటా తారసపడుతుంది. అదే నెగటివ్ యాటిట్యూడ్ ఉంటే పనులు జరగవు, అన్నిటికీ అడ్డంకులే, సంబంధాలు చెడిపోతాయి, ఒకళ్ళ మీద ఒకళ్ళకి అసహ్యం, జీవితానికి ఒక ప్రయోజనం కనిపించదు, అనారోగ్యం, తనకి ఇతరులకి టెన్షన్. మీలో నెగటివ్ యాటిట్యూడ్ ఉందా? ఉందని తెలుసుకున్నారా? తెలిస్తే మారండి. కానీ మారాలనిపించలేదు, నెగటివ్గానే ఉండాలనిపిస్తుందా? అటువంటి పరిస్థితిని వివరించే ఒక కథ వింటారా? చార్లెస్ డికెన్స్ ఒక ఖైదీ గురించి రాస్తాడు. ఒక ఖైదీ అనేక సంవత్సరాలు జైల్లో ఉన్న తర్వాత జైలు అధికారులు విడుదల చేస్తారు. కానీ చీకటికి అలవాటు పడ్డ ఖైదీ వెలుగును చూసి తట్టుకోలేకపోయాడు. మళ్లీ జైల్లోనే ఉంచమని ప్రాధేయపడతాడు. జైలు బయట ఉన్న స్వతంత్రం యొక్క రుచి ఆయనకి తెలీదు. పాజిటివ్ లైఫ్ రుచి తెలియని వారు ఎందరో ఉన్నారు. అందుకనే రాబర్ట్ షుల్లర్ అంటారు, వయసు కంటే ఎక్కువ శక్తినిచ్చేది దృక్పథమే. Attitude more than age determines energy. ఓ కష్టమైన పని ఫలితం ఒక వ్యక్తికి దాన్ని ప్రారంభించినప్పుడు ఉండే దృక్పథం మీద ఆధారపడి ఉంటుంది అంటారు విలియం జేమ్స్. ఎట్టి పరిస్థితుల్లోనూ తన దృక్పథాన్ని తాను ఎంచుకునే స్వేచ్ఛ అతి ముఖ్యమైన స్వేచ్ఛ.